అత్యంత బీద కుటుంబంలో జన్మించి పేదల ఉన్నతి కోసం కృషి చేసిన వ్యక్తి గడ్డం వెంకటస్వామి అని మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. దళిత బహుజన ప్రజలను విద్య ద్వారా ఎదిగేందుకు కృషి చేశారని కొనియాడారు. రవీంద్ర భారతిలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు గడ్డం వెంకటస్వామి అలియాస్ కాకా 96వ జయంతి వేడుకలకు మంత్రులు జూపల్లి, పొన్నం ప్రభాకర్, వివేక్ వెంకటస్వామి, ఎంపీలు అనిల్ కుమార్ యాదవ్, వంశీకృష్ణ హాజరయ్యారు. దళితుల అభివృద్ధి కోసం కాకా చేసిన కృషి ఇప్పుడు ఫలితాలు ఇస్తోందని జూపల్లి అన్నారు. కేంద్ర రాష్ట్ర కార్మిక శాఖ మంత్రిగా చట్టాల్లో సంస్కరణలు తెచ్చిన వ్యక్తి కాకా అని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. కార్మిక నాయకుడిగా బడుగు బలహీన వర్గాల గొంతుకగా నిలిచారని వెల్లడించారు. పెద్దపల్లి జిల్లా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో కాకా 96వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కాకా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
కాకా గారేమో డాక్టర్ అంబేద్కర్ సాహెబ్ గారి యొక్క ఆలోచన విధానం ముందుకు తీసుకెళ్తూ ఆ వారి యొక్క బాటలో వారి జీవితాన్ని నడిచి సమాజానికి దిక్సూచిగా చూపించడం జరిగింది. తెలంగాణ సమాజం కాకా గారికి రుణపడి ఉందని చెప్పని ఈ వేదిక ద్వారా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ మరి వారి ఆత్మకు శాంతి చేకూరని చెప్పని.
ఒక ఆనిముత్యంలాగా ఈ రాష్ట్ర రాజకీయాలే కాదు, దేశ రాజకీయాల్లో తనకు ఒక బలమైనటువంటి స్థానం, సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకున్నటువంటి కాకాకు హృదయపూర్వకంగా నివాళులర్పిస్తూ వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆత్మస్థైర్యాన్ని ఇస్తూ ఇంకా కాకా పేరును 10 కాలాల పాటు ఉండే విధంగా మీ కార్యాచరణ ముందుకు పోవాలని కోరుతూ మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఆ రోజులలో సొంత ఇంటి కళ అని చెప్పి సింగరేణి కార్మికులకు ఉండే వారి ప్రోత్సాహంతో ఆ రోజులలో 30,000 పట్టాలు కూడా ఆ సింగరేణి కార్మికులకు ఇప్పించడం జరిగింది. అన్ని రంగాలలో పని చేయాలి, ప్రజలకు మేలు చేయాలని చెప్పి ఆ ఆలోచనతోని కాకా వెంకటస్వామి గారు పనిచేశారు.